Hello friends, welcome back to Rachoori's vlogs. పచ్చి చింతకాయలతో పచ్చి పులుసు తయారు చేసుకోవడానికి ముందుగా పచ్చిమిరపకాయలను స్టవ్ మీద కాల్చుకోవాలి. నిప్పుకలు పొయ్యి అంటించుకునే వాళ్ళు నిప్పుకల మీద కాల్చుకుంటే కూడా ఇది మరింత రుచి పెరుగుతుంది. మనకు పొయ్యిలు అనేవి ఇప్పుడు అందుబాటులో లేవు కాబట్టి స్టవ్ మీద పచ్చిమిరపకాయలను కాల్చుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నె తీసుకొని అందులో కొన్ని నీళ్లు పోసుకొని మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి చింతకాయలను వేసి వాటిని ఉడికించుకోవాలి. ఈ విధంగా చింతకాయలను ఉడికించుకోవడం వలన అవి చింతకాయలు ఉడికి అందులో నుండి పులుపటి రసము అనేది మనము పిసికి తీసుకుంటూ ఉంటే వస్తుంది. ఇందులో మసిలిన తర్వాత వచ్చిన నీళ్ళను ఒక గిన్నెలో వడబోసుకోవాలి. ఆ చింతకాయల్లో మరికొన్ని చల్లటి నీళ్ళు వేసుకొని ఆ చింతకాయలను పిసికి అందులో ఉన్నటువంటి వచ్చే రసాన్ని కూడా వడబోసుకోవాలి. ఆ చింతకాయల్లో ఉన్నటువంటి రసం మొత్తం వచ్చేంత వరకు వడపోసుకుంటే రుచి బాగా ఉంటుంది, పులుపు అనేది రసం అనేది ఎక్కువ వస్తుంది. ఈ వడగట్టి పెట్టుకున్నటువంటి రసంలో మనం కాల్చి పెట్టుకున్నటువంటి మిరపకాయలను, కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలని, కొత్తిమీరని, కరివేపాకుని, ఉప్పు కూడా సరిపోయేంత ఉప్పు కూడా వేసుకోవాలండి. నేను ఉప్పు వేసినటువంటి క్లిప్పు రాలేదు. వేసుకొని దాంట్లో మంచిగా గట్టిగా పిసకాలి. ఎందుకంటే ఆ పచ్చిమిరపకాయలు అవన్నీ మనం అలాగే వేసాం, కాల్చుకున్నాం కదా, ముక్కలు చేయలేదు. అవన్నీ పిసుకుతూ ఉంటే అందులో ఉన్నటువంటి వచ్చే కారము, ఉల్లిపాయలోంచి ఉల్లిపాయ రసము, కొత్తిమీర ఇవన్నీ కూడా అందులో రసము అనేది చింతపండులో కలిసి రుచి అనేది పెరుగుతుంది. ఒక బాణాలి పెట్టుకొని అందులో నూనె వేసుకొని పోపుకి ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, దంచి పెట్టుకున్నటువంటి వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనే కొంచెము పసుపు, కొంచెం లైట్గా జీలకర్ర మెంతి పొడి పోపులో వేసుకోవాలి. వేసుకోవడం వల్ల రుచి అనేది బాగుంటుంది. ఈ పోపు అనేది వేగిన తర్వాత మనము అన్నీ వేసి పిసికి పెట్టుకున్నటువంటి చింతకాయ రసాన్ని కూడా పోపులో వేసుకోవాలి. ఈ పోపులో వేసుకోవడం వలన పచ్చి చింతకాయ యొక్క పచ్చి పులుసు రెడీ అవుతుంది. ఇది చాలా కమ్మగా రుచిగా ఉంటుందండి. ఈ సీజన్లో దొరుకుతుంది కదా, మీరు కూడా అసలు మిస్ అవ్వద్దు. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇది చాలా బాగా ఉంటుంది, రుచి బాగుంటుంది. మీరు ముద్దపప్పు చారులో కానీ, ఆలుగడ్డ ఫ్రై చారులో కానీ, అది ఏ ఫ్రైలోకైనా కూడా ఇది మీరు చారు అనేది చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ సీజన్లో దొరుకుతుంది కాబట్టి మీరు అసలుకే మిస్ చేయొద్దండి. చాలా బాగుంటుంది, ఇది ఆరోగ్యానికి కూడా మంచిది. మీకు కనుక ఈ పచ్చి పులుసు రెసిపీ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.